Kishore ముఖ్యమంత్రి మీద వాడు వీడు అని దుర్భాషలాడారు, ఎట్లా చూడొచ్చు అంటారు?
ఇది వాళ్ళ నాయకుడు నేర్పిన సంస్కారం అని అనుకుంటున్నా. వాళ్ళ తల్లిదండ్రులు అయితే పాపం చాలా మంచి ఉన్నత విద్య చదువుకున్న వాళ్ళు. ఈయన కూడా ఉస్మానియా యూనివర్సిటీలో మంచి విద్యార్థి ఉండే. కానీ వాళ్ళ నాయకుడు అడుగుజాడలో నడిచి వారు ఏ విధంగా అయితే భాషలు వాడతారో ఆ భాషని ఆయన పూర్తి స్థాయిగా ఆయన లోపలికి తెచ్చుకొని ఆయన ఆత్మగా మాట్లాడినట్టు జరుగుతుంది. వాస్తవానికి Telangana రాష్ట్రం వచ్చిన తర్వాత ఈ భాషా ప్రయోగం అనేది ముఖ్యమంత్రి స్థాయిలో ఆనాడే కేసీఆర్ గారు ఎంతో దిగజారి మాట్లాడిండ్రు. అది ఒక్కసారి కాదు, ఎన్నోసార్లు దిగజారి మాట్లాడిండ్రు. అది వారి స్థాయికి చాలా చెడ్డ పేరు తెచ్చింది. ఈరోజు వారు పెంచుకున్న ఈ పెంపుడు కుక్కలు ఏవైతున్నాయో ఎంగిలి మెతుకులు తిని బతికే వీళ్ళంతా కూడా ఈరోజు ముఖ్యమంత్రి గారిని పట్టుకొని, ముఖ్యమంత్రి గారు రేవంత్ అన్ననే కాదు, ఎవరు ముఖ్యమంత్రి ఉన్నా ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి ఉన్నా వారికి గౌరవించాల్సిన బాధ్యత ప్రజాప్రతినిధిగా చేసిన ఇటువంటి వారికి తప్పకుండా అది సముచితంగా ఉంటుంది. కానీ వీరవన్నీ మర్చిపోయి కూడా కేవలం మీడియాలో కనిపించడానికి ప్రజలు మర్చిపోయినరు, ప్రజలు ఎలా కొట్టినరు, తుంగతుర్తి నియోజకవర్గ ప్రజలు పూర్తి స్థాయిగా వెలేసిండ్రు. ఈరోజు ఏదో విధంగా న్యూస్లో ఉండాలి కదా అని చెప్పి నోటికి ఇష్టం వచ్చినట్టు వాగితే అది రాష్ట్ర రాజకీయాలకు మంచిది కాదు. యువత ఎవరైతే ఇంకా రాజకీయాలకు రావాలనుకుంటున్నారో ఇట్లాంటి వాళ్ళని చూసి ఇంత చిల్లర రాజకీయాలు ఉంటాయా అని చెప్పి వెనకడిగేసే ప్రయత్నం చేస్తారు. కాబట్టి వీరు వీళ్ళ భాషను మార్చుకోవాలని చెప్పి హెచ్చరించడానికి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టినాము. వీరు వీరి భాషా ప్రయోగం మార్చుకోకపోతే రాబోయే కాలంలో తప్పకుండా వీరికి చుక్కెదురు కాకుండా ఉండదని మాత్రం నేను చెప్తున్నాను.
నిన్న ఉస్మానియా యూనివర్సిటీకి వచ్చి కేవలం 1000 కోట్ల ప్రకటన చేసిండు, నిరుద్యోగుల గురించి కూడా ఒక్క అంశం మాట్లాడలేదని చెప్పేసి పెద్ద నిరసన వ్యక్తం చేసినారు. ఏం చెప్తారు దాని గురించి?
ఇప్పుడు బీఆర్ఎస్వి నాయకులు వాళ్ళకి ఏదో ఒక జెండా ఉండాలి కదా అని ఈ ఎజెండా ఎత్తుకుంటే తప్పదు. వాస్తవానికి ఇంతవరకు 2014 కంటే ముందు కేసీఆర్ గారు అదే ఉస్మానియా యూనివర్సిటీ వేదికగా మాలాంటి విద్యార్థులను రెచ్చగొట్టి వారు మాత్రం ముఖ్యమంత్రి అయ్యింది. ఆనాడు పూర్తి స్థాయిగా మాకు ఉద్యోగాలు వస్తే మా నీళ్ళతో మేము మా భూములను పండించుకోగలుగుతాము, మాకు నియామకాలు వస్తాయి అన్న ఉద్దేశంతో మేమందరం కూడా ఆనాడు చదువులను వదిలేసినాం, మా తల్లిదండ్రులను వదిలేసినాము, ప్రాణార్పణ చేయడానికి కూడా వెనకాడకుండా ఆ రోజు బస్సులు తగలబెట్టమంటే బస్సులు తగలబెట్టినాం, బస్సులు అద్దాల వల్ల కొట్టినాం, బస్సులు అద్దాల వల్ల కొట్టినాం, జైళ్ళ పాలైనాం, కేసుల పాలైనాం. వాళ్ళు మాత్రం ఆ 10 సంవత్సరాలలో ఏ ఒక్క రోజు కూడా ఏ ఉస్మానియా యూనివర్సిటీ గడ్డ అయితే Telangana రాష్ట్రానికి ఊపిరినిచ్చిందో, ఆ Telangana రాష్ట్రము ఏర్పాటుకి కారణమైన ఉస్మానియా యూనివర్సిటీకి కనీసం రావడం పక్కన పెడితే ఈ 10 సంవత్సరాల్లో ఒక్కసారి కూడా ఒక్క హాస్టల్లో ఒక కొత్త బెడ్ కానీ ఒక కొత్త బెడ్షీట్ కానీ కనీసం మరమ్మతులు చేయడానికి కూడా వీళ్ళు నిధులు ఇవ్వలేదు. ఈరోజు ముఖ్యమంత్రి revanth reddy గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత 2 సంవత్సరాల్లో ఇప్పటికి రెండో పర్యటన ఉస్మానియా యూనివర్సిటీకి. ఒక స్టూడెంట్ లీడర్ నుంచి ఎదిగిన వ్యక్తి కాబట్టి మా revanth reddy గారు యూనివర్సిటీలలో ఉన్న సమస్యల మీద అధ్యయనం చేసుకొని ఓ 1000 కోట్లు ప్రకటించిండు. 1000 కోట్లు ప్రకటించినందుకు హర్షం వ్యక్తం చేయట్లేదు ఈడ.
వారు మాట్లాడిన మాటల్ని వక్రీకరించడంలో కులాల చిచ్చు పెట్టడానికి వస్తున్నారు, రెచ్చగొట్టడానికి వస్తున్నారు, చేయడానికి వస్తున్నారు. యూనివర్సిటీలో ఈరోజు ఉన్న విద్యార్థులు ఇంకో 2 సంవత్సరాలలో నాన్ బోర్డర్స్ అవుతారు, బయటికి వెళ్ళిపోతారు. ఈ 1000 కోట్లతో అభివృద్ధి చేసే వాటితోని ఆడ కొత్తగా స్టేడియం రాబోతుంది, కొత్త కొత్త హాస్టల్స్ నిర్మాణం జరగబోతుంది, మరమ్మతులకు జరగాల్సినవి జరగబోతున్నాయి, లైబ్రరీకి సంబంధించి కొత్త పూర్తి స్థాయిగా పరికరాలు తెచ్చే ప్రయత్నం చేస్తున్నాము. వీటన్నిటిని హర్షించే ప్రయత్నం పక్కన పెట్టేసి కేవలం బీఆర్ఎస్పీ నాయకులు, వారి నాయకులు ఎవరైతే చెప్తున్నారో వాళ్ళు ఉసుకో అనగానే బయటికి వచ్చి మా మీద మాట్లాడడం జరుగుతుంది తప్ప, వారు కూడా వారి మనసు మీద చేసుకొని రాత్రి పడుకొని అవును ఇది నిజమే అని అనుకుంటే నిజమవుతుంది. కానీ వాళ్ళు కేవలం వాళ్ళ నాయకుల మెప్పు కోసం అని చెప్పి మాట్లాడుతున్నాను మాత్రం నేను అనుకుంటున్నా. విద్యార్థి నాయకులు వాళ్ళందరూ ఎడ్యుకేటెడ్స్. ఈరోజు ఎవరైతే ఎడ్యుకేటెడ్ లీడర్స్ ఉన్నారో, కేవలం ఉస్మానియా యూనివర్సిటీ కాదు, కాకతీయ యూనివర్సిటీనే కానివ్వండి, మహాత్మా గాంధీ యూనివర్సిటీ కానివ్వండి, telangana రాష్ట్రంలో ఉన్న 10 యూనివర్సిటీలు కానివ్వండి, వాళ్ళందరూ కూడా ముఖ్యమంత్రి revanth reddy అయిన తర్వాత గురుకులం అని అంటే ఒకే కులం, ఎస్సీలకు ఎస్సీ గురుకులాలు, ట్రైబల్స్కి గిరిజన గురుకులాలు, ముస్లిమ్స్కి మదర్సాలు, ఈ విధంగా ఉన్న ఈ telangana రాష్ట్రంలో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అందరూ ఒకటే దగ్గర చదువుకోవాలని చెప్పి 77 నియోజకవర్గాలలో 12,600 కోట్ల రూపాయలతో integrated young India integrated schools ఏర్పాటు చేసి నీ బిడ్డ నా బిడ్డ ఎస్సీ బిడ్డ బీసీ బిడ్డ అందరూ ఒక దగ్గర చదువుకోవాలా అన్న ఒక ఉద్దేశంతో ఈరోజు వారు telangana రాష్ట్రం అప్పుల పాలైనప్పటికీ కూడా వీరు గత 10 సంవత్సరాల్లో 7 లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేస్తే మా ముఖ్యమంత్రి గారు 2 సంవత్సరాలలో 7 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులను తీసుకొచ్చి భవిష్యత్తు యువత కోసం అని చెప్పి ఏ యూనివర్సిటీ విద్యార్థులు అయితే ఈరోజు మాట్లాడుతున్నారో భవిష్యత్తులో వారికి కూడా మేము చేసే ఈ భారత్ ఫ్యూచర్ సిటీలో, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూనివర్సిటీలో, స్పోర్ట్స్ యూనివర్సిటీలో వాళ్ళందరూ కూడా అందరూ ఉద్యోగాలు చేస్తారు. వాళ్ళది మర్చిపోతున్నారు. వారి కోసమని నిర్మిస్తున్న ఫౌండేషన్ ఇదే అంటున్నా, దాన్ని మర్చిపోతున్నారు అంటున్నా నేను.
Subscribe us and press the bell icon for more interesting updates.